మరణించనొక తార రాలిపోయే, రాజు మరణించనొక తార రాలిపోయే, కవియు మరణించెనొక తార గగనమెక్కే, కవియు మరణించెనొక తార గగనమెక్కే, రాజు జీవించ రాతి విగ్రహములందు, రాజు జీవించ రాతి విగ్రహములందు, సుకవి జీవించ ప్రజల నాలుకలయందు అని గుర్రం జాషువా గారు ఆనాడే రాజులకు, రాజన్యులకు, సామాన్యులకు, కవులకు ఉన్నటువంటి భేదాన్ని ఎక్కడ జీవించాలి అన్నటువంటి నిర్దేశించాడు. రాతి విగ్రహాల్లో కాదు కొలువు కావాల్సింది. రాజులు మరణిస్తే ఒక తార రాలిపోతుంది, కవులు మరణిస్తే ఒక తారగా నిలుస్తాడు. అలాగే ప్రజల గుండెల్లో, ప్రజల నాలుకల్లో నిత్యం జీవిస్తాడు. ఏ కవి అయినా కూడా మరణించిన తర్వాతనే జీవిస్తాడు. మంచి కవి ఎవరైనా కానీ సమా సమాజ క్షేమం కోరేటటువంటి రచనలు చేసినటువంటి ఏ కవి అయినా మరణించిన తర్వాత జీవిస్తాడు. రాజులు పాలకులు మరణిస్తే మళ్ళీ ఎవరు ఊసెత్తరు వారి గురించి. అలా ఉంటుంది. మనకి ఈరోజు రెండు పండుగలు, ఇద్దరు మహనీయులు. ఆ మణికట్టులో మాయాజాలం ఉన్నటువంటి హాకీ మాంత్రికుడు ధ్యాన్ చంద్ వారి పుట్టినరోజు. అలాగే వ్యవహారిక భాషను, గ్రాంధిక భాషను కాదని వ్యవహారిక భాషను, సబర భాషను అభివృద్ధి చేసి దానికంటూ ఒక లిపిని తయారు చేసి మనకు అందించినటువంటి మహనీయుడు, వ్యవహారిక భాష ఉద్యమ వీరుడు, భాషకు గొడుగు పిడుగు మన రామ్మూర్తి పంతులు గారు, గిడుగు రామ్మూర్తి పంతులు గారు వారి నూట అరవయో జయంతి. ఇవి ఎప్పటికీ ఈ మన కాలమానంలో ఉన్నంత వరకు కూడా ఈ ఆగస్టు ఇరవై తొమ్మిది ఈ ఇద్దరు వ్యక్తులను స్మరించుకోవడం మన బాధ్యత. ఒకటి, ఎక్కడైతే ఆరోగ్యవంతమైన శరీరం ఉంటుందో అక్కడ ఆ ఆ వ్యక్తికి సరైనటువంటి జ్ఞానం వస్తుంది. అటు ఆరో ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తికే సరైనటువంటి జ్ఞానం అందుతుంది. జ్ఞానం రావాలంటే ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉండాలి ఆ మనిషి. ఆరోగ్యంగా ఉన్నటువంటి మెదడుకు ఖచ్చితంగా జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానం లభించేది చదువు వల్ల. కాబట్టి రెండు మనం సమపాలల్లో ఆ చదువు కూడా మన మాతృభాషలో ఉండాలి. కాబట్టి ఆ మాతృభాషను గౌరవిస్తూ, ఆ మాతృభాషను స్మరించుకుంటూ, మాతృభాషను కాపాడుకుంటూ ముందుకెళ్ళాలని మీకు అందరికీ మనవి చేస్తూ సెలవు.